తిరుమల లడ్డూ కల్తీపై సీరియస్ గా రియాక్ట్ అయ్యారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. జగన్ పై హాట్ కామెంట్స్ చేశారు వర్మ. నెయ్యి తక్కువకు టెండర్ వేసిన వారిని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలని సూచించారు. అంతేకాకుండా కల్తీ జరిగిన సమయంలో ఉన్న కాంట్రాక్టర్లందరిపై కూడా పీడీ యాక్ట్స్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు వర్మ.
జగన్మోహన్ రెడ్డికి పోర్కు తినడం అలవాటు. గన్నవరం పోర్కు తెలుసా? పోర్కు అంటే అందుకని ఆ కొవ్వుని సాక్షాత్ ప్రపంచం పూజించే దేవుడు వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కలిపేడంటే జగన్మోహన్ రెడ్డికి ఇంది జ్ఞానం ఉండాలి, ఆ సుబ్బారెడ్డికి బుర్ర ఉండాలి. ఒక పదిహేడు లీటర్ల పాలు కాస్తే కానీ కేజీ నెయ్యి రాదు. పదిహేడు లీటర్లు ఇంటూ యాభై రూపాయలు నీళ్ళు కలపని పాలు అయితే ఎనిమిది వందల యాభై. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నువ్వు ఏమన్నా కలుపుకో, నాకు ఎంత ఇచ్చే అంటే వాడు ఏమన్నా కలుపుతాడు. నీకు పోర్క్ ఇష్టం కాబట్టి నువ్వు అది కల్పించావు, అంతే కదా జరిగేది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ తిరుపతి టెంపుల్లో ఏమవుతుందో ఆలోచన లేకుండా ఇష్టానుసారంగా లడ్డూల రేట్లు పెంచేసి, ఇష్టానుసారంగా టిక్కెట్ల రేట్లు పెంచేసి, ఇష్టానుసారంగా ఉత్తరాలు అమ్మేసుకుని ఏమిటండి ఇదంతా చేసింది?